Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతా జమ చేసింది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికైతే మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతా జమ చేసేది. కాబట్టి మీకు ఇంకా ఈ మూడు పథకాలకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కాకపోతే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి, గంటలో మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి ఆ నెంబర్ ఏంటి, ఏ పథకాలకు డబ్బులు విడుదల చేశారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఫోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ప్రజలకైతే మూడు పథకాలకు సంబంధించిన బ్యాంకులో డబ్బులు అయితే జమ చేశారు. కానీ మనకైతే చాలా మందికి అయితే బ్యాంకులో డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మనకైతే మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వ ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపించేస్తుంది. కాబట్టి వృద్ధులకు వితంతులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున జూలై నెలకు సంబంధించి చాలా మందికి అయితే ఇంకా బ్యాంకులో జమ కాలేదు పింఛన్ డబ్బులు. అలానే ఆగస్టు నెలకు సంబంధించి కూడా ఇంకా బ్యాంకులో జమ అయితే కాలేదు. కాబట్టి మనకైతే జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది, అంటే ఈ నెలకు సంబంధించి అయితే బ్యాంక్ ఖాతాలో మనకైతే ఆసరా పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు. కానీ ఇంకా చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. మరి కాసేపట్లో మీకైతే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారంట. మనకైతే ఆల్రెడీ మనకైతే కొంతమందికి అయితే బ్యాంకులో జమ చేశారు. మరి కొంతమందికి అయితే కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల మనకైతే బ్యాంకులో డబ్బులు అయితే జమ కాలేదు. మరి కాసేపట్లో బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి వృద్ధులకు వితంతుకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున బ్యాంకులో జమ చేశారు. మరి కాసేపట్లో మీకైతే డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే రైతు భరోసా కింద ఎకరానికి పదహైదు అయితే ఇస్తామని చెప్పారు రెండు విడతల్లో. కాబట్టి తొలి విడత అయితే డబ్బులు అయితే విడుదల చేశారు ఏడు వందలు ఐదు ఎకరాలకి. అంటే ఎవరికైతే ఐదు ఎకరాలు ఉందో వాళ్ళకైతే ఏడు వందల చొప్పున ఎకరానికి డబ్బులు అయితే విడుదల చేశారు. కాబట్టి ఇంకా ఎవరికైనా రైతు భరోసా అంటే రైతు బంధువు సంబంధించిన డబ్బులు అయితే జమ కాకపోతే వాళ్ళకు కూడా ఈరోజు అయితే మరో గంటలో బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి rythu runamafi. ఎవరైతే రెండు లక్షల లోపు rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభాసం చెప్పొచ్చు. ఇప్పటికే రెండు విడతల్లో లక్ష యాభై వేల వరకు పూర్తి చేశారు rythu runamafi. మరో యాభై వేలు అయితే విడుదల చేయబోతున్నారు రైతులకైతే. మొత్తానికి రెండు లక్షలు అయితే అని చెప్పారు. కాబట్టి rythu runamafi లక్ష యాభై వేల వరకు పూర్తి చేశారు. మరో యాభై వేలు డబ్బులు విడుదల చేస్తే రెండు లక్షలు అయితే పూర్తవుతుంది. ఇప్పటికే రెండు విడత అయితే పూర్తి చేశారు, మూడో విడత కూడా ప్రారంభించబోతున్నారు. కాబట్టి మనకైతే చాలా మందికి అయితే ఇంకా rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదనేసి భయపడుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే మనకైతే టోల్ ఫ్రీ నెంబర్ అయితే అందుబాటులో తీసుకొచ్చింది, అంటే హెల్ప్ లైన్ నెంబరు. కాబట్టి మీకైతే rythu runamafi అయిందో కాలేదో మనకైతే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేసి చెప్పండి. కాబట్టి మొత్తానికైతే ఇది. కాబట్టి ఎవరికైతే rythu runamafi కాలేదో వాళ్ళైతే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. కాబట్టి ఇంకే అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఫోన్ చేసుకోండి. Thank you for watching. Thank you.